కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న ఆత్మకూరు నియోజకవర్గం ఒక మెట్ట ప్రాంతం. ఈ ప్రాంతంలో నిరుద్యోగం ఎక్కువగా ఉంది, పంటలు పండడం తక్కువ. రాష్ట్రంలో చూసుకుంటే వెనుకబడిన ప్రాంతాల్లో ఈ ప్రాంతం కూడా ఉందని తెలియజేసుకుంటూ, ఈ ప్రాంతంలో ఉండే యువకులు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం కూటమి ప్రభుత్వంలో ఈ నియోజకవర్గ పరిధిలో ఈ జిల్లా నిరుద్యోగ యువత కోసం మెగా జాబ్ మేళా ఆగస్టు 1, 2 తేదీల్లో మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ ప్రాంత ప్రజలే, ఈ ప్రాంత నిరుద్యోగ యువకులే కాకుండా జిల్లా మొత్తం ఉండే యువకులందరూ పాల్గొని వాళ్ళు ఉద్యోగ అవకాశాలు పొందాలని చెప్పి తెలియజేసుకుంటూ, రేపు పెట్టే 1, 2 తేదీల్లో జరిపే మెగా జాబ్ మేళాని ఆనం రామనారాయణ రెడ్డి గారు ప్రత్యేక చొరవతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని సతీష్ రెడ్డి గారి సహకారంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సుమారు 4000 పైగా ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించే దానికోసం ఏర్పాటు చేశారు. వాటిల్లో IT ఉద్యోగాలు 300 పైన IT ఉద్యోగాలు, నాన్ IT ఉద్యోగాలు 4000 సంఖ్యలో ఉంటాయని చెప్పి అంచనా ఉంది. ఇంకా ఎక్కువ కంపెనీలు రావడానికి కూడా అవకాశం ఉంది. వాటిల్లో మెయిన్ 50 పైగా పాన్ ఇండియా ఎంఎన్సీ కంపెనీలు రావడం, ఈ ప్రాంత యువకులు ఉన్నతమైన ఉద్యోగాల్లో పొందేదానికోసం అవకాశం కల్పిస్తున్నటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారికి ఈ ప్రాంత యువతాంగం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క యువకుడు పాల్గొని వాళ్ళు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.